Icon star Allu Arjun Nandyal పర్యటనపై ఇప్పటికీ విచారణ కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే ఈ పర్యటనకు సంబంధించి అల్లు అర్జున్కు నోటీసులు ఇచ్చిన పోలీసులు తాజాగా ఇద్దరు కానిస్టేబుల్పై వేటు వేశారు. ఇకపోతే ఎలాంటి అనుమతులు లేకుండా allu arjun nandyal Y C P M L A అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటికి వెళ్లారని ఆర్ఓ ఆరోపించిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించి కేసు నమోదు చేసిన పోలీసులు అల్లు అర్జున్కు నోటీసులు జారీ చేసి వివరణ అడిగిన సంగతి తెలిసిందే. తాజాగా nandyal పోలీసులపై allu arjun పర్యటన ఎఫెక్ట్ పడింది. ఇద్దరు స్పెషల్ బ్రాంచ్ కానిస్టేబుల్పై చర్యలు తీసుకుంది E C. Two town S B head constable Swami Naik, taluka S B constable నాగరాజులపై చర్యలు తీసుకుంది. ఇద్దరిని వీఆర్కు పంపుతూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. భారీ జన సమీకరణ జరుగుతుందన్న సమాచారం ఇవ్వకపోవడంతో ఈ చర్యలు తీసుకోవడం జరిగిందని అధికారులు తెలిపారు. allu arjun పర్యటన వేళ చోటు చేసుకున్న పరిణామాలకు సంబంధించి nandyal పోలీసుల తీరుపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా స్పందించింది. nandyal ఎస్పీ రఘువీరారెడ్డిపై చర్యలకు ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికల కోడ్ అమలు చేయడంలో విఫలమైన ఎస్పీపై ఛార్జెస్ ఫైల్ చేయాలని డీజీపీకి ఆదేశించింది. nandyal ఎస్పీతో పాటు S D P O Ravindranath Reddy, Nandyal two town C I రాజారెడ్డిపై కూడా శాఖాపరమైన విచారణ జరపాలని ఆదేశించిన సంగతి తెలిసిందే. అయితే ఈ విచారణ అరవై రోజుల్లో జరిపి నివేదిక ఇవ్వాలని పేర్కొంది. తమ అనుమతి లేకుండా కేసును క్లోజ్ చేయవద్దని స్పష్టం చేసింది. allu arjun nandyal అసెంబ్లీ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు తెలిపారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డితో మంచి ఫ్రెండ్షిప్ ఉండడంతో ఆయనకు మద్దతుగా allu arjun దంపతులు nandyalకు వెళ్లారు. nandyalలోని శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసంలో ఆతిథ్యం స్వీకరించారు. అయితే allu arjun వస్తున్నారనే విషయం తెలుసుకున్న అభిమానులు పెద్ద ఎత్తున ఆయనకు స్వాగతం పలికారు. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నివాసం వద్దకు కూడా భారీగా అభిమానులు చేరుకున్నారు. దీంతో తనకు స్వాగతం పలికేందుకు వచ్చిన అభిమానులకు allu arjun అభివాదం చేశారు. అయితే allu arjun పర్యటనకు ముందస్తుగా రిటర్నింగ్ అధికారి నుంచి అనుమతి తీసుకోకపోవడం, ఎన్నికల కోడ్ అమలులో ఉన్న వేళ ఆయన కోసం జనం పెద్ద ఎత్తున తరలి రావడం వివాదానికి దారితీసింది. allu arjun, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిలు ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే allu arjun కోడ్ ఉల్లంఘనకు పాల్పడ్డారని స్పెషల్ డిప్యూటీ తహసీల్దార్ పి రామచంద్రరావు ఫిర్యాదు చేశారు. Section one forty four police thirty act అమల్లో ఉన్నప్పటికీ అనుమతి లేకుండా పెద్ద సంఖ్యలో సమావేశం అవడం ఎన్నికల ప్రోటోకాల్ను ఉల్లంఘించడమేనని ఫిర్యాదులో తెలిపారు. ఈ క్రమంలోనే allu arjun, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిలపై nandyal టూ టౌన్ పోలీసులు I P C section one eighty eight కింద కేసు నమోదు చేశారు. అయితే తాజాగా పోలీసులు వ్యవహరించిన తీరుపై కూడా కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. nandyalలో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఇంటి వద్ద allu arjun మీడియాతో మాట్లాడారు. allu arjun ప్రెస్ మీట్లో రవి తనకు మంచి మిత్రుడని చెప్పారు. తనకు పార్టీలతో సంబంధం లేదని చెప్పారు. ఆయన కేవలం రవితో ఉన్న వ్యక్తిగత స్నేహంతోనే నేను nandyalకు రావడం జరిగిందని తెలిపారు.
గత ఎన్నికల్లో రవికి మద్దతుగా ట్వీట్ చేశానని, అయితే ఈసారి ట్వీట్ చేస్తే సరిపోదని ఇంటి వద్దకు వచ్చి రవికి మద్దతు తెలియజేస్తున్నట్లు allu arjun చెప్పారు. రవి వద్దన్నా కూడా తానే అతడిని అభినందించడానికి నంద్యాలకు వచ్చానని చెప్పారు. అతనితో తన కుటుంబానికి ఉన్న అనుబంధమే నన్ను నంద్యాలకు వచ్చేలా చేసిందని తెలిపారు. శిల్పా రవి మంచి మెజారిటీతో గెలుపొందాలని ఆకాంక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎన్నికలలో విజయం సాధించడమే కాకుండా అంతకు మించి మంచి జరగాలని కోరుకున్నట్టుగా చెప్పారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.